మా చిన్న balconey tour అయితే ఈరోజు చేసి చూపిస్తాను. యాక్చువల్గా మాది సెకండ్ ఫ్లోరు. కింద చూసారు కదా, ఇది ఇలా ఉండిద్ది అనమాట రోడ్డు. ఇది మెయిన్ రోడ్డు కాదు, మెయిన్ రోడ్డు ముందు ఉండిద్ది. అక్కడ నుంచి ఇలా స్టెప్స్ ఎక్కేసేసి మా ఇంట్లోకి చూసారు, చిన్న సందులోనైతే వచ్చేస్తామన్నమాట. ఇదేనండి మెయిన్. ఇక్కడ వచ్చేసి డోర్ ఉంటుంది, ఫుల్గా చూడండి. సో ఫస్ట్ అయితే అమ్మవారితో అయితే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. చూసారు కదండి, మాకు ముందు పక్క అంతా కూడా ఓపెన్ ప్లేస్ ఉండిద్దండి. మాది వచ్చేసి తూర్పు వాకిల్ అనమాట, సెకండ్ ఫ్లోరు. సో అది చూసారు కదండి, ఇది ఇటువైపు అనమాట. ఉత్తరం వాకిలి కూడా ఇంకోటి ఉండిద్ది. ఇక్కడ నేను ఉన్న ప్లేసులోనే మొక్కలనైతే పెట్టుకున్నానండి. మీరు వచ్చేటప్పుడు గమనిస్తే చాలా చిన్న ఖాళీయే ఉండిద్దండి. ఒక మనిషి నడవటానికే ఉండిద్ది, ఇద్దరు ఎట్ అ టైం నడవటానికి కూడా ఉండదు. ఆ ఉన్న ప్లేసులోనే నేను మొక్కలనైతే ఇలా పెంచుకున్నానండి. అది కూడా మందార మొక్కలు, గులాబీ మొక్కలు పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే మాది రెంట్ హౌస్, మాది ఓన్ హౌస్ కాదండి. సో అందువలన మా బిల్డింగ్లో మొక్కలు ఎక్కువ నా దగ్గరే ఉంటాయి. అంటే కొంతమంది మొక్కలు పెట్టుకోవటం ఇష్టంగా ఉండేది కదా. సో మా సొంత ఇల్లు ఉన్నప్పుడు నేను మా ఇంటి మొత్తాన్ని ఎక్కడ కూడా ఖాళీ లేకుండా మొక్కలతో నింపాలని చాలా చాలా కోరుకునిద్ది. సో ఆ కోరిక ఎప్పుడు నెరవేరుద్దానండి. ఇటువైపు వచ్చేసి మామూలుగా పొద్దున్న లేచి ఈ చీపుర్లు, చాట్లు, డస్ట్బిన్లు ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాము. అలానే చెప్పులు స్టాండ్ ఉండిద్దండి మాది. ఆ స్టెప్పుల స్టాండ్ మీద చిన్న చిన్న బకెట్లు మొక్కలు పోయటానికి, మొక్కలు స్ప్రే కొట్టడానికి, అలానే షింకులు కడుక్కోవటానికి బ్రష్లు అలాంటివి ఇక్కడ ఉందన్నమాట. చాలా తక్కువ ప్లేసే ఉండిద్ది. అటువైపు అనుకో ఎంట్రన్స్ కదా, బాగోదనేసి నేను ఇది వెనక వైపు అండి, ఇది అంటే వాష్ ఏరియా అనమాట. సో ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. అలానే మనీ ప్లాంట్ ఉండిద్దండి. ఇప్పుడు మనీ ప్లాంట్కి అసలు సరిగ్గా రావట్లేదు. అలానే మా దగ్గర డబ్బులు కూడా ఉండట్లేదు. ఉన్నప్పుడు చాలా బాగా వచ్చిందండి ఆకులు, ఇప్పుడు చాలా తగ్గినాయి ఆకులు. సో ముందు వైపు ఉండిద్ది, ఇటువైపు కూడా ఉండిద్దండి. నేను చెప్పాను కదా ఉత్తరం వాకిలి కూడా ఉండిద్దని. సో అదేనండి ఉత్తరం వాకిలి ఇప్పుడు కనపడి కనపడేదే అనమాట. ఇక్కడ కూడా మూలన ఒక మనీ ప్లాంట్ పెట్టాము. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. బట్ వచ్చింది కానీ ఇప్పుడు ఎక్కువగా రావట్లేదు అనమాట. ఇది వర్షాకాలమైనా, ఇది వర్షాకాలం లాగా ఉంది కానీ ఎక్కడుందండి వర్షాలు అసలు, చాలా తక్కువ కదా ఈ సంవత్సరము. ఇంక ఇదంతా వాష్ ఏరియా అండి. చూసారు కదా, ఇటు ఒక గుమ్మం ఉండిద్ది. అలానే ఇక్కడ ఒక సిలిండర్ పెట్టుకున్నాను. దాని మీద మనకి బాస్కెట్ ఉండిద్దండి, బట్టల బాస్కెట్ ఉండిద్ది అనమాట.
మనం నేను ఇడిచినవి, మా ఇంట్లో ఇడిచినవి ఈ బాస్కెట్లో వేసుకుంటాను. అలానే మనకి హైదరాబాద్ అంటేనే వాటర్ కష్టాలు చాలా ఎక్కువ ఉంటాయి కదా. ఒకటి ఈ వాటర్ డ్రమ్ అయితే ఉండిద్దండి, దీని నిండా పట్టి పెట్టుకుంటాము. ఎందుకంటే నిన్న కాక మొన్న కూడా మాకు వాటర్ లేదు, ఆ వాటర్ని అయితే వాడుకున్నాము. ఇలా అయిపోయినప్పుడు పట్టి పెట్టుకుంటాము. దీని మీద టబ్బులు, బకెట్లు ఉంటాయి కదండి. మామూలుగా మనం ఇంట్లో పనులు చేసుకోవటానికి టబ్బులు, బకెట్లు అందరి ఇళ్ళల్లో ఉండేవే కదా. సో ఉన్న ప్లేస్నే నేను ఇలా అయితే ఆక్యుపై చేసుకున్నాను. చాలా తక్కువ ప్లేసే ఉండిద్ది మనకి. ఇక్కడ చూసారు కదండి పెద్ద టబ్బు. అలానే ఈ టబ్బుని నేను అక్కడ షింకు దగ్గర పెట్టుకొని గిన్నెలు కడుగుతాను. మేము ఇది వరకు ఒక ఇంట్లో ఉన్నామండి. ఆ ఇంట్లో అయితే అసలు మాకు బయట ప్లేసే ఉండదు. అట్లీస్ట్ మేము బయట కాలు కడుక్కోవటానికి కూడా ప్లేస్ ఉండేది కదండి. డైరెక్ట్గా మేము ఇంట్లోకి వెళ్ళిపోవటమేను, అలా ఉండేది. ఇక్కడ పర్వాలేదు, ఎందుకంటే మేము ఆ రౌండ్ తిరిగి వచ్చేసి అక్కడ కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోతాము. ఇక్కడ వాషింగ్ మిషను, ఇంకా పక్కన బాత్రూమ్ ఉండిద్దండి. ఇంకా అక్కడ వాష్ ఏరియా ఉంది కదా, ఇక్కడ కూర్చొని నేను గిన్నెలు కడుగుతాను అనమాట. ఇది మనం చాలా వీడియోస్లో అయితే నేను పోస్ట్ కూడా చేశాను. ఇక్కడ గిన్నెలు సంబంధ సంబంధించినవి, అలానే వాషింగ్ మిషన్ సంబంధించిన సర్ఫ్లు, లిక్విడ్స్, బ్రష్లు, అలానే కంఫర్ట్ ఇవన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. ఇంకా నార్మల్గా అందరూ ఉండేయను, బట్ మాకున్న ప్లేస్లో నేను ఎలా సర్దుకున్నాను అనేది చూపిస్తున్నాను. చాలా తక్కువే ఉంటాయి మా ఇంట్లో పెద్ద పెద్ద ఆడంబరాలు. ఎందుకంటే రెంటింట్లో ఉండాలికి ఏం కొనుక్కునాలన్నా కానీ భయం వేసిద్ది. ఎందుకంటే షిఫ్టింగ్లో బ్రేక్ అయిపోతాయి, షిఫ్టింగ్లో చాలా ఇబ్బందులు అవుతాయి, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారండి. సో ఓవరాల్గా ఇది మా ఇంటికి వాష్ ఏరియా అనమాట. బారుగా అక్కడ వాష్ చేసి గిన్నెలు అయితే నేను ఇక్కడ పెట్టుకుంటాను. ఇలా ఉండిద్దండి వాష్ ఏరియా మాది. అంటే ఇంక ఇదే వాష్ ఏరియా, ఇదే అన్నీ సర్దుకునేవి, ఇక్కడే మొక్కలు పెడతానన్నమాట. సో చూసారు కదండి, ఇదన్నమాట. ఇంకా ఇటువైపు ఇది ఉత్తరం వాకిలి కదా, ఇంకా ఆ డోర్ తీసుకొని ఇటువైపు వచ్చేసి పనులు చేసుకుంటాము. ఉదయం పూట కొంతసేపు డోర్ తీస్తామండి, ఇంకా ఎక్కువ తీయము, అది క్లోజ్ చేస్తాము. అక్కడ ఒక చిన్న దండము బట్టలు ఆరేసుకోవటానికి, ఇదండి మెయిన్. ఇలా వచ్చేసి ఈ లోపలికి వెళ్ళిపోతాయి. ఇది తూర్పు వాకిలి ఉండిద్ది. ఇక్కడ కూడా ఉండిద్ది మనీ ప్లాంట్. ఇదివరకు చాలా మనీ ప్లాంట్ వచ్చేదండి. మేము ఊరెళ్ళినప్పుడు పిల్లలు చాలా పీకేశారు, కింద పిల్లలు. సో ఇంక మనం ఏం అనలేం కదా, మేమైతే ఇంకేం అనలేదండి. మళ్ళీ పెట్టాము, వచ్చింది. ఫస్ట్లో అయితే చాలా బాగా ఆకులు పచ్చగా ఉండేదండి. ఇక్కడ కూడా నేను మొక్కలే పెట్టుకున్నానండి. బారుగా ఉంటాయి మొక్కలు. పొద్దున్నే కనీసం రెండు మొ రెండు పూలన్నా వస్తాయండి. ఆ పూలు తీసుకొని ఇంక మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటారు. ఇంకా మూడు నాలుగు కుండీలు ఉన్నాయి, అంటే రెండు మూడు ఉన్నాయి, అవి ఇంకా పెట్టలేదు.
ప్రస్తుతానికైతే అలా ఉంచాను, వర్షాలు వస్తాయేమోనని. ఇలా బయటకు వచ్చేసేస్తామండి. ఇలా బయటకు వచ్చేసి ఇటువైపు తిరిగి మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల నుంచి కిందకి వెళ్ళిపోతాము. ఇంకో ఫ్లోర్ ఉందండి మా పైన, అది మూడో ఫ్లోర్ అనమాట. సో వ్యూ చూశారు కదండి, ఇలా ఉండిద్ది, కిందకి వెళ్ళిపోతాం అనమాట. అలా అండి. సో రెంటింట్లో ఉన్నప్పుడు ఏం కొనుక్కోవాలన్నా ఏది చేసుకోవాలన్నా చాలా భయం భయంగా ఉంటుంది. షిఫ్టింగ్లప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలండి. చాలా పగిలిపోతాయి షిఫ్టింగ్లకి. ఇలా సెకండ్ ఫ్లోర్ అయితే చాలా ఎక్కటానికి దిగటానికి చాలా ఇబ్బంది అయిపోయిద్ది. మాకైతే అసలు ఇప్పటికే మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయండి నాకైతే. ఎందుకంటే సెకండ్ ఫ్లోర్ కదా, మనకి లిఫ్ట్లు అట్లా ఏం లేవు, నడుచుకుంటా రావటమేను. ఇంకా కిందకి వెళ్ళటం పైకి రావటం, కిందకి వెళ్ళటం పైకి రావటం. సో ఒక మంచి ఇల్లు కొనుక్కొని, అది కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఇండివిజువల్ హౌస్ కొనుక్కొని ఆ ఇంట్లో అన్ని మొక్కలు పెట్టుకోవాలని నాకు చాలా చాలా ఆశగా ఉండిద్దండి. సో నా ఆశ ఎప్పుడు నెరవేరుద్దో. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు అనేది ఒక కల కదా, మాకు కూడా చాలా పెద్ద కల అండి ఇల్లు అనేది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఖచ్చితంగా ఉండాలండి. ఇల్లు, పిల్లలు, కుటుంబం అంతా కలిసి ఉంటా. కానీ అన్నీ ఉన్నా కానీ కొంతమంది ఇల్లు లేక బాధపడతారండి. అప్పుడు కుటుంబాన్ని పోషించుకుంటూ అద్దెలు కట్టుకుంటూ ఇలా చాలా చాలా ఇబ్బందులు ఉండిద్ది. అందుకని మెయిన్ ఇల్లు ఉండాలండి. ఎందుకంటే మన ఇల్లు ఉంటే మన ఇంట్లో మనం తిన్నా మన పిల్లలు తిన్నా అడిగేవాళ్ళు ఎవరు ఉండరండి. మన ఇంటి ముందుకు వచ్చి నువ్వు తిన్నావా లేదా అనే వాళ్ళు అడిగినా అడగకపోయినా మనకి ఇబ్బంది లేదు. అలానే మనకున్నది తిని గుట్టుగా ఇంట్లో పడుకోవచ్చండి. రెంటింట్లో అలా కాదు, మనం రెంట్ కడుతున్నా కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి ఇబ్బందులు ఉంటాయి. మనము గట్టిగా ఉండలేము, మనం ఏమీ చేయలేము, చాలా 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 ప్రాబ్లమ్స్ ఉండిద్దండి. సో మాకైతే చాలా పెద్ద కల అండి ఇల్లు. ఎందుకంటే చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళు మనం తిన్నా తినకపోయినా ఎవ్వరికి ఇక్కడ ఉండదండి, పట్టింపు ఉండదు. నెలకొచ్చేసరికి అద్దులు కట్టేమా లేదా అనేదే చూస్తారు. కరెంటు బిల్లు వాడుకోవాలన్నా భయం, వాటర్ వాడుకోవాలన్నా భయం, ఇల్లులో ఏదన్నా గీతలు పడినా భయం, ఇలా చాలా ఇబ్బందులు ఉండిద్దండి. దాదాపు మేము హైదరాబాద్లో పది ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి రెంటింట్లోనే ఉంటున్నాము. సో ఇక్కడ నుంచైనా ఒక మంచి ఇల్లుకి, సొంత ఇల్లుకి వెళ్ళిపోవాలని అయితే చాలా చాలా ఆశ ఉందండి. సో మా ఆశ ఎప్పటికీ నెరవేరుద్దనని వెయిట్ చేస్తున్నాం అన్నమాట. సో ఇదేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.